నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను ఆరోగ్య అప్పుడు రమణ అనే ఒక అమ్మాయి త్రీ రమణ అంటే మా ముగ్గురు అమ్మ మా ముగ్గురికి గంటే పెద్దది మాధవ్ గంటే పెద్దది కళ్యాణ్ బాబు గంట పెద్దది మాకంటే కంటే మంచి గుడ్లు పెద్ద దానికి అప్పట్లో మా నాన్నగారు ఉద్యోగ రీత్యా క్యాంప్కి వెళ్ళిపోతుండేవారు ఏమి ఉండేది నాన్న చెప్పాలంటే బుడ్డులా కష్టపడేవారు నాన్న చెప్పినట్లు నా బాబు చెప్పినట్లు కానీ ఇంటి బాధ్యత ఇంటి పనులు రోగాలు వచ్చినా ఋషులు వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్లాలట ఏదైనా సరే అమ్మే పడేది ఆ శ్రమ తీసుకున్న టైంలో అమ్మకి కి నేను సహాయపడుతుండేవాడు ఉండేవాడు అమ్మ చూడరు నాకు ఫ్రెండ్స్ ఆడుకోవటం నిజంగా ఎప్పుడు నాకు పుడతీ నాకు తెలియదు నాకు లేదు ఫ్రెండ్స్ తో తిరగడం లేదు ఎంతసేపు అమ్మ పట్టిన ఉండేవాడు అలాంటి నేను ఆ పిల్లకి బ్రెయిన్ ఫ్యూర్ వచ్చింది ప్రభుత్వ ఆస్పత్రి పొన్నూరులో ఆ పిల్లని చేర్పించినప్పుడు టూ త్రీ డేస్ అయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వచ్చింది తెల్లారికి కాన్షియస్ పోయింది ఏం చేయాలో తెలియదు అమ్మ తెచ్చి అమ్మ వయసు చిన్నదే ఇద్దరు తీసుకుని ఆ బిడ్డని ఒళ్ళో పెట్టుకుని శవాని డెడ్ బాడీని రిక్షాలో ఇంటిక ఇప్పటికీ నా గుర్తు ఆ విజువల్స్ అని నాన్నకి తెలియదు ఏ విషయం నాన్న ఎప్పుడు వస్తారో తెలియదు ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు అది తీసుకుని వెళ్ళింది అతను ఇంట్లో కొడుకు పెడుతుంటే ఏం చేయలేదు చుట్టుపక్కల ముస్లిం సోదరులు ఉండేవాళ్ళు అక్కడ మసీదు పొన్నూరు మసీదు పక్కన ఆ ఇటు అందరూ వచ్చి చూసేవాళ్ళు వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు ఏం చేయాలి తెలియదు నెక్స్ట్ రిచువల్స్ ఎలా చేయాలో గంపకాలు ఎలా చేయాలో తెలియదు అందరూ తను వచ్చినది మిగతాందరూ బస్ సో ఏ పరిస్థితుల్లో చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చి చేయాల్సిన కార్యక్రమాలు చేస్తారు ఆ సమయం నాకు ఎక్కడో కమ్యూనికేట్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా నాన్ వచ్చేసరికి అన్నీ అయిపోయింది ఇప్పటికీ కదా నాకు ఏంటంటే మేము ఇలా ఎన్ని కృషిలో అంటే ఎలాంటి ఇది లేకుండా జాగ్రత్త అనే ఒక హెచ్చరికలాగా చేస్తూ అండ్ నుంచి వాళ్ళతో సపోర్ట్ చేసే